హాయ్, అందరికీ నమస్కారం. మన జీవితంలో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో బాధలు మన హృదయాన్ని తాకుతుంటాయి. కొన్నిసార్లు మనం దేవుడు నిజంగా ఉన్నాడా, నాకేమిచ్చాడు అనే సందేహాల్లో మునిగిపోతాము. కానీ మన శ్వాస, మన కళ్ళు, మన అడుగులు ఇవన్నీ దేవుని దయకు నిదర్శనాలు కదా. మనం చెప్పుకోబోయే ఒక కథలో ఒక యువకుడి ప్రయాణాన్ని చూస్తాం. ఒక వేదనతో మొదలై కృతజ్ఞతతో ముగిసిన ఈ అంతర్ముఖ యాత్రను మనందరం మన జీవితం గురించి ఒకసారి ఆలోచించాల్సిన సందేశాన్ని ఈ కథలో చూస్తాము. దేవుడి పట్ల ఏ విధమైన కృతజ్ఞత, ఏ విధమైన ప్రార్థన చేయాలో మనకు తెలుస్తుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి పూర్తి వీడియోని చూడండి. ఒక చిన్న గ్రామంలో ఒక యువకుడు జీవించేవాడు. మనసు నిండా సందేహాలతో, ప్రశ్నలతో, లోపలి బాధలతో అతడు బాధపడుతూ ఉండేవాడు. అతనికి ఎన్నో కలలు ఉండేవి. కానీ జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని చూస్తూ ఒకరోజు ఆకాశం వైపు చూశాడు. దేవుడు ఎక్కడ ఉన్నాడు? నాకేమిచ్చాడు? నా జీవితం అంతా ఇబ్బందులే. నా శరీరం నన్ను బాధ పెడుతోంది. నా పరిస్థితులు నన్ను తోసేస్తున్నాయి. ఇదేదో శిక్షలా ఉంది. దేవుడు నిజంగా ఉంటే నాకు ఎందుకు ఇంత కష్టం, ఇంత దుఃఖం ఎందుకు వస్తున్నాయి? అంతలా వేదనలో మరిగిపోయిన యువకుడు ఎవరికీ చెప్పకుండా ఊరికి దూరంగా ఉన్న అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవి నిశ్శబ్దంగా ఉంది. చెట్లు ఊగుతున్నాయి. ఎక్కడికక్కడ పక్షుల కూనిరాగాలు వినిపిస్తున్నాయి. అతను మట్టిలో కూర్చొని ఏడవసాగాడు. అతని హృదయం పూర్తిగా ఒంటరైనట్టు అనిపించింది. అందరినీ విడిచిపోయానని అనుకునే ఆ క్షణంలో ఓ మృదువైన స్వరం వినిపించింది. బాబూ, నీవు ఎందుకు ఇలా బాధపడుతున్నావు? ఆ స్వరం వినిపించిన వెంటనే అతడు తలెత్తి చూశాడు. చెట్టు కింద కూర్చున్న ఓ వృద్ధ మహాత్ముడు కళ్ళు జ్ఞానంతో నిండినవిగా, ముఖం ఓ అనిర్వచనీయమైన శాంతితో మెరిసిపోతోంది. నువ్వు ఎవరు అని అడిగాడు ఆ యువకుడు. ఆ తాతయ్య నవ్వుతూ చెప్పాడు, నేను ఎవరో కాదు, కానీ నీ మనసులోని దేవుని గురించి నీకు గుర్తు చేయడానికి వచ్చిన వాడిని. దేవుడా? యువకుడు మరింత కోపంగా మాట్లాడాడు. ఆ దేవుడు నాకేమిచ్చాడు? నాలో ఏమైనా విశేషాలున్నాయా? నా శరీరం నన్ను ఇబ్బంది పెడుతోంది. లోకం నన్ను నిందిస్తోంది. ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు. దేవుడు నన్ను మర్చిపోయాడేమో అనిపిస్తోంది అని చెప్పసాగాడు. అప్పుడు ఆ మహాత్ముడు కొంచెం ముందుకు వచ్చి నిదానంగా అడిగాడు, బాబూ, నువ్వు అడవిలోకి నడిచి వచ్చావు కదా, నీ కాళ్ళు నిన్ను నడిపించలేకపోయింటే వచ్చేవాడివా? నీకు చూపు లేకపోయింటే ఈ చెట్లు, ఆకాశం, ఈ పక్షులను చూసేవాడివా? నీకు శ్వాస ఉండకపోతే నన్ను ఇలా ప్రశ్నించగలిగేవాడివా? యువకుడు ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేక తడబడ్డాడు. నీవు దేవుడు ఏమిచ్చాడని అడిగావు. నిన్ను నడిపించేందుకు కాళ్ళు ఇచ్చాడు. ప్రపంచాన్ని చూడ్డానికి కళ్ళు ఇచ్చాడు. చేయటానికి చేతులు, చెప్పడానికి మాటలు, నీవు గట్టిగా శ్వాస తీసుకోవడానికి గాలిని ఉచితంగా ఇచ్చాడు. పొలాల్లో పండిన అన్నం నీకు తినడానికి వస్తోంది.
చెట్లు నీకు నీడనిస్తున్నాయి, పక్షులు పాటలు పాడతాయి, జంతువులు కూడా నీ అవసరాలకు తోడుగా ఉన్నాయి. నీ చుట్టూ ఉన్న ప్రకృతి అంతా నీకోసమే జీవిస్తోంది. ఇవన్నీ నీకేమిటో తెలియకపోతే నువ్వు వాటిని చూస్తూనే ఉండి కూడా దేవుడు లేకపోయినట్టుగా భావిస్తున్నావు. ఆ మాటలు విన్న యువకుడి హృదయం ద్రవించింది. కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. నిజమే తాతయ్య అని గొంతు నిదానంగా నిమ్మకూర్చుకున్నాడు. ఇంతకాలం దేవుడు ఇచ్చిన వాటిని ఒక్కటి కూడా నేను గుర్తించలేదు. ఇప్పుడే నా హృదయం నిండిపోయింది. నిజంగా నేను చాలా అదృష్టవంతుడినే. నన్ను తయారు చేసిన ఆ పరమాత్మకు ఒక్క మాట చెప్పాలి తాతయ్య అని అటుగా నేల మీద కూర్చొని చేతులు జోడించి ఆకాశం వైపు చూసి ఇలా ప్రార్థించసాగాడు. ఓ భగవంతుడా, ఈ శరీరాన్ని ప్రసాదంగా ఇచ్చినందుకు నీకు శతకోటి నమస్కారాలు. ఈ శరీరంలో ప్రతి అవయవాన్ని సక్రమంగా పనిచేయునట్లు సృష్టించినందుకు నీకెంతో కృతజ్ఞతలు. నా కళ్ళతో ఈ సుందర సృష్టిని చూడగలగడం, నా చెవులతో ఈ జగతిని వినగలగడం, నా కాళ్లతో నడవగలగడం, నా చేతులతో సాయం చేయగలగడం, ఇవన్నీ నీ దయాశీలత వల్లే. నీవు వెలువరించిన గాలి ద్వారా ఆక్సిజన్ను అందిస్తూ జీవం కొనసాగించేందుకు అవసరమైన వాయువును సమకూర్చినందుకు, నీవు ప్రసాదించిన నీటిని నదులుగా, సముద్రాలుగా, వర్షాలుగా మాకు జీవనాధారంగా చేసినందుకు నీకు నమస్కారాలు. నీవు నా చుట్టూ వనరులను సమకూర్చినావు. చెట్లు, పూలు, పండ్లు, ధాన్యాలు, తినటానికి ఆహారాన్ని, జీవించడానికి సహజ వనరులను దయతో ఇచ్చినందుకు ఎల్లప్పుడూ నీకు రుణపడి ఉంటాను. నాకు తోడుగా ఉండే కుటుంబం, స్నేహితులు మరియు తోటి మనుషులైన భగవత్ స్వరూపులను నా జీవన ప్రయాణంలో భాగంగా కలిపినందుకు నీకు నీ అపారమైన కృపకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నిన్ను తెలుసుకునే మార్గాన్ని నాకు చూపినందుకు, నిన్ను తలచే తత్వాన్ని, ఆధ్యాత్మిక ఆలోచనను ప్రసాదించినందుకు నా హృదయం నీ చరణాల్లో తల వంచి కృతజ్ఞతలతో నిండిపోయిందిగా ఉంది. నీ దయకు, నీ ఉపస్థితికి, నీవు నన్ను మౌనంగా చూడడానికి ఉండే ఆ అనుభూతికి ధన్యవాదాలు నా ప్రాణనాథ అని ఆ యువకుడు మనస్ఫూర్తిగా భగవంతునికి ప్రార్థన చేసుకున్నాడు. మనం కూడా ప్రతిరోజు నిద్రపోయే ముందు మన శరీరానికి, శ్వాసకు, ప్రకృతికి, మనుషులకు మరియు దేవుడికి ఒక కృతజ్ఞత తెలుపుకుందాం. అది మన జీవితాన్ని మార్చే సాధన అవుతుంది.